ప్రజలకు భద్రతా భరోసా కల్పించడానికి flag march. Maheshwaram division A C P P Lakshmikanth Reddy, Pahadi Sharif ఠాణా inspector P Guruvarareddy, Balapur ఠాణా inspector T Bhupathi, Rachakonda commissionerate Maheshwaram police division Mahapadi Sharif Balapur police station పరిధిలోని జల్పల్లి పురపాలక సంఘంలోని పలు వార్డుల్లో Rachakonda commissioner Tarun Joshi, Maheshwaram division D C P D Sunitha Reddy, A C P P Lakshmikanth Reddy ఆదేశాల మేరకు ఈ రోజు సాయంత్రం బాలాపూర్ పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ సిబ్బంది తమ తమ పరిధిలోని బస్తీలలో మహేశ్వరం డివిజన్ ఏసీపీ సి లక్ష్మీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో కేంద్ర పారిశ్రామిక భద్రతా బలగాలతో కలిసి ప్రజలకు భద్రతా భరోసా కల్పించడానికి ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా ఎర్రకుంటలోని పింక్ ప్యాలెస్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఏసీపీ మాట్లాడారు.
नहीं नहीं नहीं, चलो चलते रहो, आगे निकलते रहो।
రాబోయే పార్లమెంటరీ ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మా రాచకొండ కమిషనర్ గారి ఆదేశాల మేరకు మరియు మా మహేశ్వరం జోన్ డీసీపీ గారి ఆదేశాల మేరకు పహాడీ షరీఫ్ ఇన్స్పెక్టర్ గురువారెడ్డి, బాలాపూర్ ఇన్స్పెక్టర్ భూపతి, రెండు పోలీస్ స్టేషన్ల సిబ్బంది మరియు సిఐఎస్ఎఫ్ ఫోర్స్ సూర్యనారాయణజీ उसका ఫోర్స్ పూరా around one fifty total one fifty మెంబర్స్తో మేము పహాడీ షరీఫ్ మరియు బాలాపూర్ కాలనీస్లో ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్ ఉద్దేశం ఏంటంటే, రాబోయే ఎన్నికల్లో ప్రతి పౌరుడు తన యొక్క ఓటును చాలా ధైర్యంగా ముందుకొచ్చి ఓటు వినియోగించుకోవాలని చెప్పి వాళ్లకు ఒక భరోసాను కల్పించడం కోసం, అదేవిధంగా ఈ ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించడానికి మేము అన్ని రకాల పటిష్టమైన చర్యలు చేపడుతున్నామని తెలియజేయడానికి ముందస్తుగా ఈ ఫ్లాగ్ మార్చ్ విజయవంతంగా నిర్వహించడం జరిగింది. రాబోయే ఎలక్షన్లో అన్ని పోలింగ్ స్టేషన్లో కూడా కావాల్సిన బందోబస్తును కూడా మేము అరేంజ్ చేసుకొని ముందస్తుగా ప్రీపోల్ ఎలక్షన్స్ సంబంధించి అన్ని చర్యలు చేపట్టి మేము అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుని ఈ ఎలక్షన్స్ని ప్రశాంతంగా నిర్వహించడానికి పూర్తిగా సన్నద్ధమై ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. Total around one fifty members మా రెండు పోలీస్ స్టేషన్ల సిబ్బంది మరియు సిఐఎస్ఎఫ్ స్టాఫ్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మనకు ఇంకా కూడా వేరే ఫోర్స్ కూడా ఎలక్షన్స్లో వచ్చే నాటికి ఇంకా ఫోర్స్ కూడా వస్తుంది. మనకు అన్ని చోట్ల కూడా తగినంత బందోబస్తును ఏర్పాటు చేసుకుని పీస్ఫుల్గా ఈ ఎలక్షన్స్ నిర్వహించేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం.